క్రిస్మస్ శుభాకాంక్షలు. పీకే ప్రకంపనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. మరోపక్క భారతీయ జనతా పార్టీ నిర్ణయం గురించి వేచి చూడవలసిన అవసరం లేదు అని tdp భావిస్తుంది. మరోపక్క కాంగ్రెస్ పార్టీతో దోస్తీకి telugudesam పార్టీ ముందుకొస్తుంది. సమీకరణాలు ఎవరు ఎక్కడ ఎలా ఉంటారనేటటువంటి ఉత్కంఠం కొనసాగుతుంది. ఊహం ఆర్జీవీ సృష్టించినటువంటి ఊహంపై లీగల్ బ్యాటిల్ తర్వాత ఇప్పుడు ఫేస్ టు ఫేస్ బ్యాటిల్ అనేటటువంటిది tdp వర్సెస్ ఆర్జీవీ ఫ్యాన్స్ అనేది దిగారు. Prime nine news prime time డిబేట్లో మనతో పాటు ఈరోజు ఈ అంశాలపై చర్చ జరుగుతుంది. శాంతిప్రసాద్ గారు janasena పార్టీ సీనియర్ నాయకులు, కృష్ణాంజనేయులు గారు సీనియర్ జర్నలిస్ట్, మేడా సాంబశివరావు గారు ysrcp అధికార ప్రతినిధి సీనియర్ నాయకులు, అదేవిధంగా మస్తాన్ వల్లి గారు కాంగ్రెస్ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మొదటగా మనం మస్తాన్ వల్లి గారితో తీసుకుందాం. మస్తాన్ వల్లి గారు, ఎట్లా చూడాలండి telugudesam పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక కూటమిగా ఏర్పడడానికి అన్ని సమీకరణాలు ఒక దగ్గరికి వస్తున్నాయనేటటువంటి చర్చ విపక్షాలలో కొనసాగుతుంది. ఎంతవరకు వాస్తవం ఇది?
ఇది కొంతమంది కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద కానీ కాంగ్రెస్ పార్టీ బలం మీద ఉన్నటువంటి అపోహతో చేసేటటువంటి చర్చగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఇండియా కూటమి పెట్టాము, భావసారూప్యం కలిగినటువంటి పార్టీలన్నీ కూడా ఒక కూటమిగా నిలబడి ఇవాళ పార్లమెంట్ లో కూడా అనేక అంశాల మీద కలిసికట్టుగా పోరాటం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ, అధికారంలో ఉన్న పార్టీలు కానీ, లేదా జగన్మో janasena కూడా చివరికి మోడీ గారి చేతిలో, మోడీ గారి క్లచెస్ లో ఉన్నటువంటి పరిస్థితి, దానిలోంచి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. కానీ ఇవాళ ఏంటంటే సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu naidu గారు ఇవాళ పార్టీని మరలా అధికారంలో తీసుకురావాలనేటటువంటి ప్రయత్నం ఆయనకి తప్పనిసరి పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే మనం చూసాం, chandrababu naidu గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు పార్టీని చాలా సుదీర్ఘకాలం పాటు నడుపుతున్నటువంటి పార్టీని ఆ నాయకుడినే ఒక ప్రొసీజర్కు వ్యతిరేకంగా ఒక అక్రమ అరెస్ట్ చేసినటువంటి విధానం విధానం ఏదైతే అరెస్ట్ చేసినటువంటి విధానం నంద్యాల నుంచి విజయవాడ దాకా తీసుకొచ్చినా కూడా ఎక్కడ కూడా ఆ అరెస్ట్ని అక్రమం అని చెప్పి అడ్డుకోలేనటువంటి కొంచెం బలహీనమైనటువంటి పరిస్థితి. ఆ బలహీనం నుంచి బయటపడాల్సినటువంటి అవసరం telugudesam పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైనటువంటి నమ్మకాన్ని కుదిరిచ్చింది భారత్ జోడో. ఇవాళ నరేంద్ర మోడీ అనేటటువంటి వ్యక్తి మతం పరం మీదో లేకపోతే భాష పేరు మీదనో లేదా ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి విషయాల మీద విభజించు పాలించు అనేటటువంటి ధోరణిలో ఇవాళ భారత జాతిని మతాల పేరు మీద మత వైషమ్యాలు నింపుతున్నాడు. భారత జాతికి ఏం చేశామని చెప్పలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో ఉంటే రాహుల్ గాంధీ గారు నువ్వు రాగద్వేషాలు ప్రేమ వైషమ్యాలు విషాన్ని పెంచేటటువంటి ప్రయత్నం చేస్తే నేను ప్రేమను పంచుతాను అని భారత్ జోడో అని చెప్పి నాలుగు వేల ఎనభై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి చరిత్ర. ఈ చరిత్ర తర్వాత, ఈ పాదయాత్ర తర్వాత అటు కర్ణాటకలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ అధికారంలోకి రావటం జరిగింది. ఇవాళ ప్రజలు కూడా అక్కడున్న ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని సామాజిక వర్గాలు ఐక్యమత్యంగా అన్నదమ్ములాగా ప్రేమానురాగాలతో ఎక్కడ కూడా మత వైషమ్యాలు లేకుండా సంక్షేమం వైపు ప్రయాణం చేస్తా ఉన్నాయి. ఇవాళ మీరు చూస్తా ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన తొమ్మిది పది సంవత్సరాల కాలంలో ఆర్థికంగా అప్పుల పాలైపోయారు, నిరుద్యోగం విలయతాండం చేస్తా ఉంది, ఎక్కడ చూసినా ప్రైవేటుగా దోపిడీ ఎక్కువైపోయింది. ప్రభుత్వం అప్పుల పాలైనప్పుడు వీళ్ళు ప్రైవేటు పంచాయతీలు చేసి అది వైను మైను ల్యాండు శాండు వీటి మీద ఎక్కువ ధనార్జన చేసి ఇవాళ వాళ్ళకందరికి కూడా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు తొమ్మిదిలో కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల్లో నుంచి ప్రజా పోరాటాల్లో నుంచి ఒక పార్టీలో పనిచేసినటువంటి క్రియాశీల నాయకులు టికెట్లు ఇచ్చేటటువంటి చరిత్ర. కానీ ఇవాళ ఏమైందంటే corporate cum politician.
ఎస్ మస్తాన్ వలీ గారు, Mastan Vali గారు, మీరు చెప్తున్నటువంటి అంశం, మీరు telugudesam పార్టీ janasena కూటమిలో కాంగ్రెస్ పార్టీ భాగస్తులు అవుతున్నారా లేదా అనేటటువంటి అంశంపై మీరు ఒక క్లారిటీ ఇవ్వడం లేదు.
Yes sir,
ఎస్ are no చెప్పండి ప్లీజ్.
మేము మేము ఈరోజు జాతీయ పార్టీగా ఎస్ ఈ రోజు కూడా జాతీయ కూటమి ఇండియా కూటమిలో భాగస్వాములు ఎవరైతే వస్తారో వాళ్ళతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ క్లియర్ కట్ గా అఖిల భారత కామ కార్యదర్శిగా నారాయణ గారు చెప్పారు, కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామని చెప్పారు. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు చెప్పానండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, pawankalyan గారు కానివ్వండి, మా ఇండియా కూటమిలో ప్రయాణం చేస్తున్నారనే మాట చెప్తే తప్పకుండా మా జాతీయ పార్టీ ఒక నిర్దిష్టమైన రూట్ మ్యాప్ ఇచ్చింది, తప్పకుండా ప్రయాణం చేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడున్న పార్టీలకు బలం చాలక ఇవాళ కాంగ్రెస్ పార్టీ Telangana కర్ణాటకలో గెలిచిన తర్వాత ప్రజలు కాంగ్రెస్ వైపు వస్తా ఉన్నారు, కాంగ్రెస్ బలం ఇవాళ ఎనిమిది శాతానికి వెళ్ళిపోయింది అనేటటువంటి సర్వే రిపోర్టులు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ను కూడా మనం ఆ మాట కలిసి పనిచేస్తా ఉన్నాం, మేము కూటమిగా చేయబోతా ఉన్నాం, మేము దూతగా పంపించాలనుకుంటున్నాం, ఇవన్నీ కూడా ఊహాజనితమైనవే. దీనికి నిర్దిష్టమైన రూపకల్పన లేదు. ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, సంక్రాంతి పండగ తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ చేతులకు రాబోతా ఉన్నాయి. దాన్ని తప్పకుండా సంక్రాంతి పండుగ తర్వాత మీ ఛానల్ ద్వారాగానే అది తప్పకుండా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం.
ఎస్ మస్తాన్ వలి గారు మళ్ళీ వస్తాను. మనతో పాటు శాంతి ప్రసాద్ గారు. శాంతి ప్రసాద్ గారు, భారతీయ జనతా పార్టీ ఇంకా వేచి చూసే ధోరణిని telugudesam పార్టీ janasena కూటమిలో జీర్ణించుకోలేని పరిస్థితులు అనేది స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ telugudesam జనసేనలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి? బీజేపీ నుండి ఎలాంటి ప్రతిస్పందన వస్తుంది? ఎస్ శాంతి ప్రసాద్ గారు, ఎస్
కొద్దిగా సరి చేయగలుగుతారా? వాయిస్ నాకు వినపడతలేదు, నా పేరు ఒకటే వినపడుతుంది.
శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు హలో. యా
మీ వాయిస్ టోటల్ బ్రేక్ వస్తుంది.
మళ్ళీ వస్తానండి. మేడా సాంబశివరావు గారు, షర్మిల గారికి telugudesam పార్టీ అగ్రనాయకులు విషెస్ చెప్పినటువంటి అంశం పొలిటికల్గా కొద్దిగా వివాదంగా మారుతుంది. మీరు ఎట్లా స్పందిస్తారు షర్మిల గారికి గ్రీటింగ్స్ ఇచ్చినటువంటి అంశంపై?
నమస్తే మీకు, ఆ ప్యానల్లో ఉన్న మా లాయర్ గారికి, మా మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి గారికి, మా గుంటూరు అందరికీ నమస్కారాలు.
ఎస్ ఎస్ ఎస్
పార్టీలు నిర్ణయాలు తీసుకోకుండా మనం చర్చల్లో కాంగ్రెస్ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఐఎన్డీ కూటమిలో చేరతానా చేరనా అని చర్చ జరపాల. కాంగ్రెస్ చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా. చేరనప్పుడు చర్చలతో మనం ఏకీపించటం అనేది మనం ఇంకో రెండు రోజుల్లో మూడు రోజుల్లో వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అందరికీ. జనవరి పదిహేను తర్వాత ఎవరెవరు ఏ కూటమిలో జరుపుతారు, ఎవరెవరు ఏ కూటమిలో ఉంటారు అనేది చెప్పాల్సిన పరిస్థితి అందరికి వచ్చేసింది. అప్పుడు చర్చ పెడితే దాని మీద మనం విశ్లేషిస్తే బాగుంటుందని ఒకటి. షర్మిల గారు గ్రీటింగ్ చెప్పడం, ఇప్పుడు రాజ్యసభ సభ్యులు అన్ని పార్టీలు కలిసి అక్కడ డిన్నర్, ఢిల్లీలో డిన్నర్ తీసుకుంటారు కామన్. షర్మిల గారు ఎందుకు పెట్టారో ఎవరికి ఇచ్చారో అనేది అది మనకు అది అప్రస్తుతం. మేము ఆ గ్రీటింగ్ ఇచ్చినందువలన దానివల్ల దండగలేదు, దానివల్ల మాకు వచ్చిన నష్టం లేదు, దానివల్ల మాకు లాభం లేదు. ఎవరికైనా గ్రీటింగ్ అవ్వచ్చు. ప్రత్యర్థులు కూడా జన్మదిన శుభాకాంక్షలు అసెంబ్లీలో చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు జగన్ చెప్పలేదా, జగన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదా, దానికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటారు, పండగలు గ్రీటింగ్స్ పెట్టుకుంటారు. దానివల్ల మనం అదేం తప్పు కాదు, అదే నేరము కాదు. అది అదే పార్టీకి మా మా పార్టీ ఆమె not active member, ఆమె Telangana లో పార్టీ పెట్టుకుంది, Telangana లో ఎలక్షన్ నుంచి రద్దు చేసుకుంది, కాంగ్రెస్ సపోర్ట్ చేసింది. అందుకని మనం మా విశ్లేషణ ఆ గురించి అంతకన్నా ఏముండదు.
గ్రీటింగ్స్ ఎవరికైనా చెప్పుకోవచ్చు, ఏం తప్పే ఉంది గ్రీటింగ్ చెప్పుకున్నందువల్ల మనం మంచిదేగా. రాజకీయ పార్టీలు ప్రత్యర్థులు కానీ శత్రువులు కాదు కదా, తప్పని గ్రీటింగ్ చెప్పుకోవచ్చు. మా లాయర్ గారు ఉన్నారు, మంచి కార్యక్రమం జరిగితే నేను గ్రీటింగ్ చెప్తాను, ఏముంది అది? ఆయన పార్టీ వేరు, నా పార్టీ వేరు, దాంట్లో తప్పే ఉంది, తప్పే ఉంది. ప్రత్యర్థులం కాదు కదా, శత్రువులం కాదు కదా, ప్రత్యర్థులు. ఆయన పార్టీ వేరు, మా పార్టీ వేరు, అంతే. అందుకని షర్మిల గారు చెప్పినందువల్ల ఆ వ్యక్తిగత అభిప్రాయం, దానివల్ల మనం దాని డిస్కషన్ ఏముంది.
ysrcpకి చెందినటువంటి కొంతమంది కార్యకర్తలు వైఎస్ షర్మిల గారు మరో కవిత మరో కలిముని కాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు ఆమెను దూరం పెట్టారు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా స్పందిస్తారు దానిపైన?
శ్రీశైలం గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా, ఆమె చెప్పలా. ఇప్పుడు మీడియా మీడియా చెప్పేది వినండి, చెప్పే అదిగా సార్, మీడియా మీడియా చూస్తే ఆమె అక్కడ పోటీ చేయదని మేము నీకు మీకు రెండు సంవత్సరాల ముందు నీకు చెప్తే కాదండి, అన్ని తిరుగుతుందండి, అన్ని నియోజకవర్గాలు తిరుగుతుందండి, పాదయాత్ర అని చెప్తున్నారు.
అంటే ఎన్నో సీక్వె ఎన్నో ఎన్నో సీక్వెన్షియల్ ఇన్సిడెంట్లు అనేటటువంటి మనకు స్పష్టం చేస్తున్నాయి కదండి.
ఒక పార్టీ పోటీ చేయాలంటే చాలా కష్టసాధ్యమైన విషయాలండి ఈ రోజుల్లో అని చెప్పారు. మీరే మాట్లాడారు, ఆమె తెలియదా అన్నారు. చూడండి, చివరికి వచ్చేపాటికి పొత్తు పెట్టుకుంటారా, పోటీ చేస్తారా, వాళ్ళు ఒప్పుకోవాలి, మేము సీట్లు ఇవ్వాలండి అన్న మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందట మీరే డిస్కషన్ చేశారు, గుర్తుంచుకోండి అన్న. ఒక పార్టీ ఎన్ని పార్టీలు వస్తున్నాయి? నిన్న ఇప్పుడు ఆయన లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టాడు, ఆయన ఐఏఎస్ ఆఫీసర్ జయప్రకాష్ నారాయణ గారు పార్టీ పెట్టాడు.
ఎస్.
పార్టీ పెట్టి నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఎలక్షన్ క్యాంప్ చేయాలి, క్యాండిడేట్ని చేయాలి. ఎంత తేలికైన మీరు ఎట్లా ఉంటుందంటే అంత తేలిక ఏమన్నా ఎలక్షన్ ఒక కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ చేస్తే అసలు ఆ బాధ ఏందో తెలుస్తుంది ఏ పార్టీకైనా. అది లేదు సార్, పార్టీలు పెట్టడం చాలా తేలిక, రీచ్ చేసుకోవటం, మీడియాలో ఒక పది రోజులు ఇరవై రోజులు ఊదుకోవటం సరిపోతుంది. క్యాండిడేట్ లేరు నూట డెబ్బై ఐదు మంది కాదు వంద మంది, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది? ఐదు మండలాలు తిరగాల, ఆరు మండలాలు తిరగాల, టౌన్ తిరగాల, కార్పొరేటర్ తిరగాల, అంతకుముందు ఆడ ఏదో పార్టీలో ఉంటాడు, నేను నమ్మి రావాలా, ఇవన్నీ అసలుకి చాలా అసాధ్యమైన విషయాలు. శ్రీశైలం గారు పార్టీని విమర్శించటం కాదు, ఎన్నాళ్ళ నుంచి పెట్టుకుని పార్టీకి వస్తేనే పార్టీ నిలబట్టలా. అది ఇప్పుడు ఈ పార్టీ పెట్టంగానే వాళ్ళు నిలబడతాం. మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ గురించి షర్మిల గారి గురించి పార్టీ పెట్టారండి, పాదయాత్ర చేస్తున్నాం, మీకు నా అరగంట డిస్కషన్ జరిగింది, మీరు విమర్శిస్తున్నారా అన్న పార్టీ.